రైతుల సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు పటేల్ అన్నారు. మంచిర్యాల జిల్లా జన్నారం మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆయన హాజరయ్యారు. రైతుల అభివృద్ధి కోసం కృషి చేస్తామని మార్కెట్ కమిటీ చైర్మన్ దుర్గం లక్ష్మీనారాయణ తెలిపారు.
మార్కెట్ కమిటీ పాలకవర్గాన్ని ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్గా లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా వైస్ చైర్మన్గా పశువుల గారు, మిగతా కమిటీ మెంబర్స్ అన్ని కూడా ప్రమాణ స్వీకారం చేయించడం అనేది జరిగింది. చాలా రోజుల నుంచి ఒక్కటితోటి ఎదురు చూశారు. కానీ ఈ యొక్క పాలకవర్గం చాలా ఆచితూచి అడుగులేస్తూ ప్రత్యేకించి ప్రతి కులానికి కావచ్చు, ప్రతి మతానికి కావచ్చు, ఒక మంచి పాలకవర్గాన్ని ఎంపిక చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క పాలకవర్గాన్ని నేను ఒకటే సూచన చేయదలుచుకున్నా, రైతులకు అందుబాటులో ఉంటూ వారి యొక్క సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేయాలి. వారి యొక్క మంచి కోసం, ప్రజల కోసం, ఈ ప్రాంత రైతుల కోసం పనిచేయాలని పాలకవర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
జన్నారం నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గాన్ని నియమించిన మా నాయకుడు, మా శాసనసభ్యులు బొజ్జు పటేల్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో ఆ పాలకవర్గంలో నన్ను చైర్మన్గా నియమించినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నన్ను నియమించినందుకు నేను రైతులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, నాది ఇదే రోడ్డు ఇక్కడే ఉన్నా కాబట్టి రాను పోను ఎప్పుడైనా కానీ 24 గంటలు రైతులకు అందుబాటులో ఉంటానని తెలియజేస్తున్నాను.